నమస్కారం, Janam Tv Telugu వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరు గ్రామ అభివృద్ధికి ఆటంకంగా మారి తగాదాలకు కారణమవుతున్న పెద్దకందుకూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయాలని కోరుతూ పెద్దకందుకూరు గ్రామ సర్పంచ్ భీమగాని రాములు ఎంపీడీఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ యొక్క అధికారం పని అండ చూసుకొని పెద్దకందుకూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ అధికారములకు వాళ్ళ తొత్తులయ్యి ఇలా మా పెద్దకందుకూరు గ్రామ పంచాయతీని అనేకమైన ఇబ్బందులు పెడుతుండు పెద్దకందుకూరి రాములు గౌడ్ గారిని. అయ్యా, మేము మాకు ఉన్న దిక్కే ఉన్నది, మాకు ఇవాళ మా యొక్క జెండానే దిక్కు అని మా జెండా పట్టుకొని ఈ యొక్క ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వస్తే
చెప్తున్నా, నా బిడ్డ చంపిర్రు, నా బిడ్డ చంపిరయ్యా, నా బిడ్డ చంపిర్రు, నా బిడ్డకు మత్తు పదార్థాలు ఇచ్చి నా బిడ్డ చంపిరయ్యా. నేను కంప్లైంట్ చేయలే, నా బిడ్డ చచ్చిపోయింది. రాజకీయంగా నేను ఎక్కడ కంప్లైంట్ చేయలే. ఇప్పుడు చెప్తున్నా, ఈ రాజకీయాలు చష్టాలు కావు, ఈ పనులు చష్టాలు కావు. మన ప్రజల యొక్క శ్రేయస్సు అభివృద్ధి శాశ్వతమని నేను ముంగటికి వెళ్తుంటే నా పైన అనేకమైన ఆరోపణలు పేపర్లల్లో, సోషల్ మీడియాలలో నేను తిండి తినకుండా నిద్రపోకుండా నా ఎంట పడుతున్న నాయకులను అణచివేయాలని నేను ఇలా వస్తే నన్ను అడ్డుకుంటాను. పంచాయతీ కార్యదర్శి నేను నీకు పని చేయంటాడు. ఒక అవ్వ వచ్చి అయ్యా నా ఇల్లు ఎక్కి నన్ను అడిగితే నువ్వు సర్పంచ్ దగ్గర పోయినా కాబట్టి నేను ఎక్కియా, నువ్వు సర్పంచ్ దగ్గర పోయినా కాబట్టి డెత్ సర్టిఫికేట్ ఇయ్యా, నువ్వు సర్పంచ్ దగ్గర పోయినావంటే నీకు ఏ పని చేయ అని చెప్తా ఉన్నాడు అయ్యా. ఇవన్నీ భరించలేక కలెక్టర్ గారికి
గ్రామాభివృద్ధికి ఆటంకపడుతున్న పెద్దకందుకూరు పంచాయతీ కార్యదర్శిని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
జిందాబాద్.
పెద్దకందుకూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంటనే, పెద్దకందుకూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంటనే, పెద్దకందుకూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంటనే.
కొంచెం వెనకకుండు, వెనకకుండు.
అక్కడ నిన్ను కట్టేసి కొడదామని చెప్పేసి అక్కడ ప్రజలంటే తప్పించుకొని పెద్ద కందుకూరుకు వచ్చింది. గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే.
పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయమని ధర్నా చేస్తున్నాం. వాస్తవంగా జిల్లాలో ఒక పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయండి అని జరుగుతున్నటువంటి ధర్నా ఇదే అనుకుంటున్నాను. వాస్తవంగా ఉద్యోగులంటే మాకు గౌరవం, మాకు గౌరవం. ఎందుకంటే సాధ్యమైన మేరకు వాళ్ళతో మంచిగా పనులు తీసుకోవడం కోసమే మేము ఆ రకమైనటువంటి ఆలోచన చేస్తాం. కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శి తను రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిండు ఆ గ్రామంలో. తను రాజకీయ నాయకుడిగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ మండలంలో టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, వాళ్ళతో కలుపుకొని గ్రామ పంచాయతీ పాలనకు ఆటంకంగా మారాడు పంచాయతీ కార్యదర్శి. సహజంగా పంచాయతీ కార్యదర్శి గ్రామ పంచాయతీ పాలక వర్గం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.